Health for all అనే కాన్సెప్ట్తో ABP Desam Health Conclave 2024ను ఘనంగా నిర్వహిస్తుంది. అయితే సిద్ధ అనే వైద్యం ద్వారా చాలా ట్రెడిషనల్ ఓల్డ్ రూరల్ వైద్యం ఇండియాకు సంబంధించి సిద్ధ అనే వైద్యం ద్వారా ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఎలా ఇస్తున్నారు అనేది మనకు వివరాలు తెలియజేయడానికి డాక్టర్ సత్య సింధూజ మేడం ఉన్నారు మనతో పాటు. సిద్ధ వైద్యంలో ఆమె ప్రముఖురాలు. మేడంతో మాట్లాడదాం. Hello madam, welcome to ABP Desam Health Conclave.
Hello అండి. Thank you so much for inviting.
అంటే సిద్ధ వైద్యం అంటే చాలామందికి రూరల్లో ఉన్న వాళ్ళకి తెలుసు, లోకల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఎక్కువ మందికి స్ప్రెడ్ అవ్వకపోవడానికి కారణం ఏంటి? ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయి?
సిద్ధ వైద్యం అనేది చాలా పురాతనమైన వైద్య విధానం అండి. సో ఇది నేను కూడా నాకు ఫ్యామిలీ నుంచి నేను 36వ తరాన్ని, 36 generation to practice this. So Siddha comes like something healing అనేది బయట నుంచి కాదు, body it has to develop its own healing. It will be having, and with that we have to improve. Problem లేకుండా రావడానికి లైఫ్ స్టైల్ ఇంప్రూవ్మెంట్స్ అవన్నీ చేసుకుంటూ చిన్న protocol, if we follow that, health will be with you always. So health is not like అంటే ఒక ప్రాబ్లం రాగానే డౌన్ అయిపోవడం లాగా కాకుండా there is a proper discipline. మనం కంఫర్ట్ లెవెల్లో వెళ్తున్నప్పుడు then only we feel like number of diseases piling up. అంటే మనం ఇప్పుడు చూస్తే స్పాండిలైటిస్ అవ్వచ్చు, ఆర్థరైటిస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనం స్వయంకృత అపరాధాలు. It is like we are welcoming the disease. So అలా కాకుండా బాడీ పోస్చర్ అలైన్మెంట్స్ కరెక్ట్గా పెట్టుకొని and mind should be always in the high level of like frequency, and అన్నింటికన్నా helping nature, like helping with others is also one sort of healing for us. So అలా ఉంటున్నప్పుడు ఆటోమేటిక్గా our body, our brain will be like releasing serotonin, ఇవి రిలీజ్ అవుతూ ఉంటాయి. So that will be like the key step for you to be the best in life. But not about like మన ఏదో బెడ్ రిడన్ అయిపోయి ఏదైనా ప్రాబ్లం రాగానే bed rest is not the solution for all the diseases. So we have to like correct, we have to go for the root cause why it is coming in the body and what type of suffering it is into. So like చెప్పాలంటే మనం ఎలాగ పుస్తకాలు చదువుతామో human body we can read like that. So incident అవ్వచ్చు, యాక్సిడెంట్స్ అవ్వచ్చు, లేదా ఒక్కొక్కసారి డిప్రెషన్స్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి కదలలేని పరిస్థితులు అవ్వచ్చు, ఒక్కొక్కసారి medicine might not be like working fast. So for all these Siddha technique is something like beyond reading a book and knowing, diagnosing and clearing it. Simple, 3 levels అయిపోతుంది. So what you want, how you want, why you want అనే వాటికి questions equal to like complete health. So instead of like talking about like disease అన్నా లేకపోతే దీంతో ఇబ్బంది పడుతున్నాము, ఒక బాధతో మనం ఇబ్బంది పడుతున్నాం అనే దానికన్నా కూడా రాకుండా ఉండడానికి what is to be done. So మనం నేర్చుకుంటున్న దాంట్లో ఏదైనా సరే, సే సపోజ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇలాగ ఒక ఏళ్ల కొద్దీ నేను చెప్పేది 10-15 ఏళ్ళు అయిపోయి ఇంకా మాకు ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు అనుకున్న వాటికి మందులు వాడగానే రోగాలు తగ్గవండి. తగ్గించుకునేంత శక్తి బాడీలో లేకపోతే then రోగాలు తగ్గవు. సో ఆ పవర్ రావాలి అంటే you should know, you should analyze what is happening inside you. So that technique will be like learn in Siddha. So దీనికి ఏంటంటే మనకి Chakrasiddh is like a medical నా అంటే మనం మెడిసిన్స్ ఏం యూజ్ చేయం. So Chakrasiddh will be like a traditional holistic research center. Alternative థెరపీస్కి ఇప్పటిదాకా research center nowhere you have on the planet. But here we deal with all like non immune disorders, musculoskeletal disorders, neurological disorders, ఇలాంటివన్నీ చేయడానికి we have all the research cases. So అన్నీ మనం ఏ కేసు చేసినా will be presenting to the research organizations. అక్కడి నుంచి వాళ్ళ అప్రూవల్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో
వెస్ట్రన్ కంట్రీస్లో ఇప్పుడిప్పుడు కొన్ని రీసెర్చెస్ వస్తుంటాయి. అంటే మన బాడీ ఏదైనా ఆలోచిస్తుంది అంటే అది ఆటోమేటిక్గా మన మైండ్ అది ఆ వర్క్ని ఆల్రెడీ చేస్తుంది అని. సో మన రూరల్ కల్చర్ నుంచి మనకి ఇది ఉందంటారా సిద్ధ వైద్యంలో? ఇదే సేమ్
రూరల్ అని ఏం లేదండి, ప్రతి ఇంట్లోనూ ప్రతి బాడీలోనూ healing will be there. And ఇంట్లో మనకైతే ఒక ఇంజనీర్ ఎలా అయితే మనం నేర్చుకున్న తర్వాత ప్యాషనేట్గా వస్తామో, లైక్ that మన మదర్ ఇంట్లో ఉండి మనకి ఏది కావాలి, ఆ టైంకి ఏది కావాలి అని చూసి ఆలనా పాలనా చేస్తూ చూడండి. So that proper care we're missing. మనం ఏంటంటే మన జాబ్స్, మన లైఫ్ స్టైల్ ఇలాంటి వాటిలో వెళ్ళిపోవడం వల్ల we don't care about ourselves. So ఎవడైనా ఉండి చెయ్యాలి అనేది కాదు కదా, ఒకంత అయిన తర్వాత you should know what you want exactly. So to be healthy you should be thinking healthy first. ఎందుకంటే మైండ్ నుంచి వచ్చే రోగాలు కొన్ని ఉంటాయి. బాడీ క్లియర్ అవ్వాలి అంటే బాడీ హీల్ ఒకటైతే సరిపోదండి. Mind and body both are like same entities and the connective bridge is immune. So ఆ immune with lots of angles will get, like ఆడుకోవడం వల్ల వస్తుంది, ఎక్సర్సైజ్ వల్ల వస్తుంది, తిండి వల్ల వస్తుంది. And when you be with good friends it will be like coming. When you really care about your health you have to share lots of things. So these are like the various levels of like immune. So ఇవన్నీ మనకి the way of లివింగ్లో మనకు అలవాటైపోయాయి ఇండియన్ ట్రెడిషనల్ రూట్స్లో. So that is like the strongest part being an Indian first of all.
ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు నాకు ఐడియా వచ్చింది. మామూలుగా మన ఇళ్ళలో ఇది తినొద్దు ఈ టైంలో, పథ్యం ఇది ఇట్లా చెప్తూ ఉంటారు.
కదండి, ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అవుతూనే మీరు ఫుడ్ ప్యాటర్న్స్ మార్చేస్తారు. ఎందుకంటే బాడీకి కొంచెం వాత పిత్త కఫ దోషాలన్నీ బ్యాలెన్స్ చేస్తూ ఆహారంతో ఉండాలి అని. So our food is our medicine, వేరే మెడిసిన్ అక్కర్లేదు. అండ్ మనం మిస్ అవుతున్నది ఏంటి, ఒక protocol of the body, like what type of exercise is needed to the body. So that we have to learn. అన్నింటికీ మనకి లేజినెస్, కంఫర్ట్, ఎవరిని తప్పుపట్టే పని లేదండి. మనకి మనమే ఇవన్నీ తెచ్చిపెట్టుకుంటున్నాం ఇవన్నీ. So again we have to like work on that. We should be like perfect with our health. మన వల్ల 10 మందికి ఉపయోగపడాలి. మనం ఇలాంటి బాధలకే కాదు కదా మనం పుట్టింది. సో ఫండమెంటల్ వే ఆఫ్ లివింగ్కి, హ్యూమన్ బీయింగ్కి ఉండాల్సిన లక్షణాలు మనం పోగొట్టేస్తున్నాం. ఏసీ కంఫర్ట్స్ ఇలా కూర్చుంటుంటే it is not and good idea. ఎవరికి చూడండి, ఇప్పుడు అందరికీ మనకి విటమిన్ డి, B12 ఇలా చెప్తూ ఉంటారు కదా, మినరల్స్ ఇవన్నీ. ఎందుకంటే మనం పొద్దున్నే లేవం కాబట్టి.
సో మనకి మన బాడీ అలారంని మనం మార్చేస్తూ ఉంటే it is like good for disease to be entering to the body. అలా కాకుండా మనకి ఖచ్చితంగా ఉన్నాం అనుకోండి, ఏ రోగం వస్తుందండి? 90 ఏళ్ళ వాళ్ళు, 100 ఏళ్ళ వాళ్ళు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటారు.
సిద్ధ గురించి చాలా మిస్కన్సెప్షన్స్ కూడా ఉన్నాయి బయట, చాలామందికి అవేర్నెస్ లేకపోవడం వల్ల కావచ్చు.
సిద్ధ అనగానే చాలామంది ఆయుర్వేదం అనుకుంటారు, బట్ ఆయుర్వేదం కాదండి. ఆయుర్వేదంలో ఉండేదంతా మనకి అంటే రసాయన శాస్త్రం ప్రకారం ఉండే ఆయుర్వేదం is like introduced before, but ఇది పూర్వం, ఆయుర్వేదం కన్నా పూర్వం శరీరం దానంతట అదిగా ఎలాగా మర్చుకోగలుగుతుంది అంటే స్వరయోగం అనేది ఒకటి ఉంటుందండి.
సాక్షాత్ శివుడి నుంచే వచ్చింది అని చెప్తారు.
స్వరయోగ శాస్త్రం అంటే the way art of breath, how you should breathe. Breath వల్ల ఆక్సిజనేట్ అవ్వడమే కాదండి, అది లైఫ్ ఫోర్స్ని లాంగివిటీని ఎలా పెంచుతుంది. It's a technique. And how much water you have to take and what is like the process to be that. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి if you have like మనకి ఓషన్లో నీళ్ళల్లో ఉన్నా లేకపోతే బాగా హై మౌంటైన్ పిక్స్కి వెళ్ళినా we feel like more joyful. Body needs that because body was prepared with the five elements, and when in nature when we're with the five elements it is very easy to healed by itself. మనం ఏం అక్కర్లే. When you are the forest, A phones అవి ఏం లేకుండా బాడీకి తెలియకుండా ఒకలాంటి ఏంటంటే ఇమ్యూన్ డెవలప్ అయిపోతుంది.
పంచభూతాలతో ట్రీట్మెంట్ అంటారు.
అంతే కదండి. మనం ఉండేది అలానే, మనం ఫామ్ అయ్యేది అంతే, మనం ఉండాల్సింది కూడా వాటితోటే. మన ఏసీ రూముల్లో కూర్చుంటే how you can get the light. ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళకి తెలుసు, కానీ చెయ్యం అంతే. ఇందులో ఇది కొత్తగా ఏదో సృష్టించింది ఏం లేదండి. సో అలా అంటున్నప్పుడు మనం ఇంకెప్పుడు బాధపడాలి? మెడికల్గా there is like medicine can't able to solve అన్నప్పుడు then treatments ఇలా మాట్లాడుకోవాలి. కానీ తుమ్మితే, దగ్గితే, కాలు నొప్పెడితే నేను నడవలేక నేను ఇంతే, that is not the way to think. So change of thought is necessary, change of lifestyle is necessary, and how you look yourself is also mandatory. So ఈ మూడు కూడా ఉండాలి కదా.
ఆయుష్ వచ్చిన తర్వాత సిద్ధ అనేది కొంచెం ఇప్పుడిప్పుడే జనాల్లోకి వెళ్తుంది. అండ్ WHO కూడా సిద్ధాకి సంబంధించి చాలా
సిద్ధ ఇప్పుడు ఆయుష్లో ఉన్న సిద్ధ కూడా it's like a paper about like కొంత కాయ చికిత్సతోటి మెన్షన్ చేస్తారు. కానీ ట్రూలీ సిద్ధాతోటి ఏ మందు లేకుండా, this is what I say, ఏ మందులు లేకుండా how you can prove that అనేది it is like a big question, right? So మనం చేస్తున్న కేసెస్ అన్నిటికీ ముందు తర్వాత అన్ని medical reports will be there, and doctor panels, doctors from all streams, Siddha ఉంటారు, ఆయుర్వేద ఉంటారు, ఎలోపతి డాక్టర్స్ ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఇవాల్యుయేట్ చేస్తారు. న్యూట్రిషనిస్ట్ will be there, ఎలాంటి ఫుడ్ కావాలి అన్నది తినడానికి. అవే మనం కొత్తగా డైట్లు పెట్టక్కర్లా, అడ్డంగా తిని చక్కగా ఉంటే మట్టిలో ఆడుకున్నా ఇలా ఎలా వచ్చే అంత ఇమ్యూనిటీ అంతా ఇంత కాదు. మనం we became sophisticated.
Right. మాకు చాలా అంటే సిద్ధాకి సంబంధించి జనాల్లో ఉన్న మిస్కన్సెప్షన్స్ దాటి ఇప్పుడిప్పుడు ఎక్కువ మంది సెలబ్రిటీలు వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. మీరు ప్రత్యేకంగా చాలామంది సెలబ్రిటీలకి ట్రీట్ చేస్తూ ఉంటారు.
అంటే ఇది nothing but natural way of looking at body and mind అండి.
సెలబ్రిటీలని కాదు, అంటే వాళ్ళు చెప్తే తెలుస్తోంది అనుకోవడం తప్ప, సహజంగా ప్రతి వాళ్ళకి ఏదో ఒక బాధ ఉంటున్నప్పుడు, ప్రతి వాళ్ళల్లోనూ రోగ నిరోధక శక్తి ఉంటున్నప్పుడు రోగాలు ఎందుకు ఇన్ని ఉంటున్నాయి అన్న క్వశ్చన్ తోటి if we think about it, ఎవరిదన్నా బాధ బాధే. సెలబ్రిటీలకైతే ఇలాంటివే ఉండాలి, లేకపోతే ఇలా ఉండాలి ఏమి ఉండదండి. బట్ వాళ్ళు చెప్తుంటే ఏమవుతుందంటే అంత దాంట్లో వాళ్ళు చెప్పేటప్పటికి it came out అంతే తప్ప వీడు నేను ఎప్పటి నుంచి నాకు నాలుగో ఏట నాకు ట్రైనింగ్ స్టార్ట్ అయింది. From 20th year onwards I'm doing almost like more than 1 lakh cases I did by myself. So it's not about only like Mahesh గారా లేకపోతే వీళ్ళ అలా అని ఏమి ఉండదండి. Even doctors will come to learn about the techniques. So doctors will come as a patients. ఎందుకంటే సొల్యూషన్ ప్రొవైడర్ అన్నది బాడీలో ఏదైనా తప్పు ఉంటున్నప్పుడు బాడీయే ప్రొవైడ్ చేయాలి. బయట నుంచి ఏది మీరు చేసినా no result at all. So ఆ ముందు ముఖ్యమైన ఆ రూల్ని కనుక మనం యాక్సెప్ట్ చేయగలిగితే then you see the magic of human life. It be amazing.
Madam, change is necessary అంటారు. ఇప్పుడు వస్తున్న టెక్నాలజీని ఇందులో అడాప్ట్ చేసుకుని ఇన్కల్కేట్ చేసుకునే విధంగా సిద్ధ వైద్యంలో కూడా ఏమైనా ప్రయోగాలు లాంటివి జరుగుతున్నాయి?
ఎలాంటి టెక్నాలజీ?
అంటే ఇప్పుడు ఏఐ వస్తుంది, ఏఐ తర్వాత న్యూరో చిప్స్ అంటున్నారు.
టెక్నాలజీ అంటే ఏవైనా మీకు సబ్జెక్ట్ చెప్పడానికి ఉంటాయండి, కానీ వన్స్ ఒకసారి if you experience with yourself, that is like unimaginable అండి. And we can able to like అంటే మొన్న మేము యూఎస్ వెళ్తాము, ఇలాగ చాలా అంటే వరల్డ్లో చాలా countries will go just to spread the awareness about Siddha, how it will be like work technically. So for the doctors we have to show regarding the anatomy also. So వాళ్ళకి ముందుకి తర్వాతకి ఎలా ఎలా ఉంటుంది difference they have to see. And doctors if they came as a patient then it will be like ఇంకా వాళ్ళకి బాగా అర్థమవుతుంది. So it is something like body will be cleared by itself, only you should note the technique అంతే. అంతే తప్ప భయంతో నేను ఇంతే అనుకునే వాళ్ళకి ఒక పెద్ద ఉపశమనం ఏంటంటే Siddha will be like good technique to practice.
Thank you so much.
Welcome అండి.